కావాలంటే ఇచ్చేస్తారు. మీరు మీరు విజనరీ కదా, మందకృష్ణ మాట మీరు అంటున్నారా? ఒక చదువు లేనటువంటి వ్యక్తి మాటలు మీరు విని ఎంతమంది పిల్లల యొక్క భవిష్యత్తుని మీరు నాశనం చేస్తున్నారు. డిఎస్సిని ఎందుకు ఆపారండి అసలు? డిఎస్సికి ఎస్సీ వర్గీకరణానికి ఏంటండి సంబంధం? మిగతా బీసీలు ఓసీలు మా ఫైట్ మా ఒక్కరి కోసమే కాదు. మీరు అనుకుంటున్నారు మాలలు వాళ్ళ కోసమే చేసుకుంటున్నారు, రిజర్వేషన్ కోసమే చేస్తున్నారు అనని. మా కోసమే కాదు, మాతో పాటు ఉన్నటువంటి యాభై ఎనిమిది మంది ఉపకులాల కోసం మేము పోరాడుతున్నాం. ఇవాళ స్టూడెంట్స్ కోసం మేము పోరాడుతున్నాం. ఎందుకు ఆపాలని అడుగుతున్నాం. మీకు చేయలే చేతగాక, మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ చేయలేక డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఇవాళ డిఎస్సికి ఎస్సీ వర్గీకరణానికి లింకు పెట్టినటువంటి చేతగాని ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మహిళలకు ఒక రక్షణ ఇవ్వలేకపోతున్నారు. దళిత మహిళల మీద అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నారు మీరంతా? ఏం చేస్తున్నారండి? ఒక ఉద్యోగాలు ఇవ్వలేరు, మీరు ఇచ్చిన పథకాలు చేయలేరు. మేము ఇక మీకు హైకోర్టే ముట్టుగాలేసింది కదా, మీకు ఏం జరుగుతుందో ఏంటనేది ఒక నివేదిక ఇవ్వలేకపోయారు ఇంతవరకు. లీగల్గా మేము ఎంత ఫైట్ చేయాలో అంతా ఫైట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణాన్ని మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, లేకపోతే ఎమ్మెల్యేలకు ప్రలోభాలు పెట్టినట్టు మా దళిత బిడ్డలందరినీ పెట్టాలని చూస్తే మాత్రం మీ ఆటలు సాగే ప్రసక్తి అయితే లేదు. మీరు వేసినటువంటి ఈ కమిషన్ యొక్క నివేదికని ఎట్టి పరిస్థితుల్లో వెనక తీసుకోకపోతే రాష్ట్రం మొత్తం జరుగుతున్న అల్లకొల్లాలకి, జరుగుతున్నటువంటి ఈ ఆవేదనకి, జరుగుతున్నటువంటి ఈ అవమానాలకి మూల్యం చెల్లించుకునేది మాత్రం ఈ కూటమి ప్రభుత్వమే అనేది గుర్తుంచుకోండి. ఇమీడియట్గా రాష్ట్రం మొత్తం ఇవాళ మాల మహానాడు అఖిల భారత జేఏసీ తరపున ఎన్నో ధర్నాలు జరగబోతున్నాయి. ఇంకా మునుముందు ఉద్రిక్తం చేస్తాము. మీ నివేదికని తీసుకొని వెంటనే వెనక్కి తీసుకోకపోతే దీనికి సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, దళితుల జోలికి కానీ ఈ వర్గీకరణ విషయంలో కానీ మీ మాట వెనక్కి తీసుకోకపోయినట్లయితే ఇదే మీకు చివరి ఎలక్షన్. మాలలతో పెట్టుకుంటే ఎన్నో రాజకీయ పార్టీలు కొట్టుకొని పోయాయి. ఇవాళ మీ పరిస్థితి కూడా అదే జరగబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరిచ్చిన నివేదికను ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాల్సిందిగా మాల మహానాడు తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.